పడుతున్న మూర్తి గారికి ఎలా అనిపిస్తుంది అది ఇదని. I'm so హ్యాపీ మీకు నచ్చిందన్నారు యాక్షన్.
లేదు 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 పర్ఫెక్ట్గా బ్లెండ్ చేశారు.
Thank you sir.
పైగా ఇప్పటివరకు వచ్చిన మీ సినిమాలన్నింటిలో కన్నా ఈ సినిమాలో ఇంకొంచెం అందంగా కనిపించారు మీరు.
Thank you so much sir.
Thanks to photographer, cinematographer cinematographer
Photographer thank you sir. AD Vishwas bhai కిందికి వెళ్ళిపోయాడు.
అది బాగున్నారు. లేదు అంటే ఇందులో మూడు షేడ్స్ కనిపిస్తున్నాయి, ఒక లవర్గా, ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్గా, చివరికి వెళ్ళింది కొద్దీ మళ్ళీ ఒక డెప్త్ ఉన్న క్యారెక్టర్గా. అండ్ ఇన్ని షేడ్స్ ఉంటాయి సినిమాలో. ఆ ట్రైలర్లో కనిపించిన షేడ్స్ అన్నీ
అవును సార్, ట్రైలర్లో చూపించిన దానికన్నా ఇంకా ఎక్కువ ఇంటెన్సిఫైడ్ ఉంటుంది సార్. వాడి క్యారెక్టరేషన్ తాలూకు ఎమోషన్, వాడు ఒకసారి లవ్లో పడతాడు, మళ్ళీ అమ్మాయిని వెళ్ళిపోతాడు, ఇంకొక అమ్మాయి వస్తుంది, వీడి ఫ్యామిలీలో జరిగే సిచ్యువేషన్స్, వాడు నమ్మిన ఒక సిద్ధాంతం. అది నేను ముందే ఎందుకు చెప్పేస్తున్నానంటే సార్, ఆల్ ప్రమోషనల్ కంటెంట్లో నేను సారీ thanks అనే హీరో ఎందుకు చెప్పేస్తున్నానంటే, అది రేపు మనకు థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు చిన్న ఎమోషనే అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరైనా చిన్న జోక్ వేస్తారు, ఇలా కాలు దొక్కగానే సారీ చెప్పక ఇంకేం చెప్తామని. కానీ క్యారెక్టర్ చెప్పే తాలూకు ఒక ఎమోషన్ కొంచెం ఆలోచింపజేస్తుందని నేను ముందు నుంచే చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను సార్. అది సినిమాలో ఒకటి వాడికి జరిగిన ఒక సిచ్యువేషన్లో జరుగుతుంది. అంతే ఇంటెన్సిఫైడ్గా ఫ్రమ్ బిగినింగ్ టు ఎండింగ్ చాలా షేడ్స్ ఉంటాయి వాళ్ళు. వాడు మారతాడు, వాడు మార్చడానికి ప్రయత్నిస్తాడు, ఇవన్నీ చాలా బాగా నచ్చుతాయి సార్.
అదే వరుసగా నాలుగు కట్స్ కూడా వేశారు, ఏ ఏ అని అరుస్తూ కొంచెం కొంచెం అర్జున్ రెడ్డి షేడ్ లాగా
అవును సార్, అవును సార్, అవును. అర్జున్ రెడ్డిలో అన్న అరిచాడా విజయ్ అన్న? ఓకే సార్.
అట్లా షేడ్స్ లాగా ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ షేడ్స్. అంటే యూజువల్గా మనం ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ జనరేషన్లో యాంగ్రీ యంగ్ మ్యాన్ అనగానే మనకు అర్జున్ రెడ్డి గుర్తురావడం అలవాటు కదా, అందుకోసం తప్ప ఇంకో కంపారిజన్ ఏం కాదు అది.
సార్ సార్ సార్
సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వేశారు, అది అది నేను చెప్పింది.
అవును సార్, thank you.
అది Cinema అంతా త్రూ అవుట్ ఆ షేడ్స్ ఉంటాయి అన్నమాట.
త్రూ అవుట్ ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కూడా అలాగే ఉంటాడు sir. Is very intense character I'm playing sir. ఎక్కడ ఎక్కువ అల్లరి అది ఏమీ లేకున్నా చిన్న కామెడీ అది ఇది ఉన్నప్పటికీ, సత్య నా కామెడీ నా ఫ్రెండ్ రోల్ ప్లే చేస్తున్నారు, అది ఎంటర్టైన్మెంట్ ఉన్నప్పటికీ నేను ఒక లవ్ బాయ్లా out most of the part ఇంటెన్స్గానే ఉంటాను సార్ సినిమాలో
ఇప్పుడు ఈ మధ్యన మీరు చిన్న గమ్మత్తైన విషయం గమనించాను మీడియా మీట్లో.
సార్.
మీడియా వాళ్ళు ఏమన్నా అంటే అవునండి కరెక్టే అని వాళ్ళతో ఆర్గ్యుమెంట్ ఎందుకులే అని ఒప్పేసుకుంటున్నట్టు మాట్లాడుతున్నారు మీరు. ఇందాక మనవాళ్ళు కూడా యాక్షన్ హీరో అవ్వాలంటే అవునండి అవ్వాలనుకుంటున్నాను.
అది నిజమే సార్.